నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో ఎన్నికల పొత్తులు తీవ్ర ఉత్కంఠకు దారితీస్తున్నాయి. గోదావరి జిల్లాలో ఈసారి భారీగా సీట్లు సాధించాలని TDP భావిస్తుంది. TDP జనసేన కలిసి పోటీ చేయాలని భావించడంతో తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు డిమాండ్ చేస్తుంది జనసేన పార్టీ. కీలకంగా మారిన రాజమండ్రి రూరల్ స్థానానికి దాదాపు బుచ్చయ్య చౌదరి పేరు ఖరారైందని తెలుస్తోంది. రాజమండ్రి రూరల్ తమకు కావాలని జనసేన పట్టుబట్టింది. TDP సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కాదని వేరెవరికీ ఇవ్వలేమన్నారు TDP అధినేత చంద్రబాబు. పైగా బుచ్చయ్య సిట్టింగ్ ఎమ్మెల్యే కావడంతో ఆయన కాకుండా వేరే వారికి ఇవ్వడం సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు చంద్రబాబు. ఇవాళ లేదా రేపు జనసేన నేత కందుల దుర్గేష్ గోరంట్లను పిలిపించి మాట్లాడాలని నిర్ణయం తీసుకున్నారు. రాజమండ్రి రూరల్కి బదులుగా రాజానగరం జనసేనకు ఇచ్చింది TDP. రాజమండ్రి రూరల్ స్థానం గోరంట్ల బుచ్చయ్య చౌదరికి TDP హైకమాండ్ ఖరారు చేసిందని వార్తలు వస్తున్నాయి. మరోవైపు మొదటి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన సీటుపై ధీమాగా ఉన్నారు. రాజమండ్రి రూరల్ సీటు నాదే, గెలుపు నాదే, టికెట్ నాకే ఇస్తామని చంద్రబాబు చెప్పారన్నారు బుచ్చయ్య చౌదరి. పవన్ రాజమండ్రి రూరల్ టికెట్ ప్రకటించలేదన్నారు. జాబితాలో నా పేరే ఉంది, జనసేన నేతలను ఒప్పించాలని ఆపారు. టికెట్ ఎవరికిచ్చినా కలిసి పనిచేస్తామన్నారు బుచ్చయ్య చౌదరి. అదలా ఉంటే తానెప్పుడూ ఇంతలా అభ్యర్థుల జాబితా విషయంలో కసరత్తు చేయలేదని TDP అధినేత చంద్రబాబు పేర్కొంటే ఎంత పోటీ ఉందో అర్థం చేసుకోవచ్చు. TDP జాబితా వెలువరించిన అనంతరం చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. అభ్యర్థుల ఎంపికకు సంబంధించి 1,10,00,000 మంది నుంచి అభిప్రాయాల సేకరణ జరిగిందన్నారు. TDP లో ఇంత పెద్ద లిస్టు ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారని పేర్కొన్నారు. అందరి అభిప్రాయాలు తీసుకున్నాక తర్వాతే అభ్యర్థులు ఎంపిక చేశామన్నారు. TDP జనసేన పొత్తుల్లో భాగంగా రాజమండ్రి రూరల్ టికెట్ జనసేనకే అని వార్తలు వచ్చాయి. జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ పేరు కూడా ఖరారైందని వార్తలు వచ్చాయి. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో మార్పులు కనిపిస్తున్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన సీటు విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నారు. నియోజకవర్గం ఆవిర్భవించిన తర్వాత TDP ఒక్కసారి కూడా ఓడిపోని స్థానం ఇదే కావటం గమనార్హం. 2009, 2014, 2019 ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టింది TDP. 2009లో చందన రమేష్, ఆ తర్వాత ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. 2019లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని సైతం తట్టుకుని TDP జెండా ఎగిరింది. జనసేన నేత కందుల దుర్గేష్ సొంత నియోజకవర్గం కూడా ఇదే. 2019 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయగా 42,000కు పైగా ఓట్లు సాధించారు. 22% పైగా ఓట్లు పోలయ్యాయి. ఈ భారీ ఓట్లు సాధించడం వల్లనే జనసేన ఈసారి ఈ సీట్ను అడగడానికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఏది ఏమైనా రాజమండ్రి రూరల్ సీటు మాత్రం అటు TDP జనసేన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.